Hello friends, welcome back to our channel. పాక్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ భారత్కు రష్యా మద్దతుగా నిలిచింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోదీకి ఫోన్ చేశారు. భారత్కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. పహల్గాం ఉగ్రదాడిని పుతిన్ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాద మంతానికి తమ నుంచి పూర్తి మద్దతు ఉంటుందని పుతిన్ తెలిపారు. పాకిస్తాన్కు మద్దతుగా చైనా వాదన వినిపిస్తున్న వేళ కరెక్ట్ టైంకి వ్లాదిమిర్ పుతిన్ ఎంట్రీ ఇచ్చారు. ఇండియన్ ఆర్మీకి రష్యాలో తయారైన ఇగ్లా ఎస్ మిసైల్ డీల్ కుదిరింది. రెండు వందల యాభై కోట్ల విలువైన ఈ అగ్రిమెంట్ అత్యవసర సమయాల్లో వెస్టర్న్ ఫ్రంట్ డిఫెన్స్ ప్రోగ్రాం విభాగంలో రష్యా ఇండియాతో చేసుకుంది. ఈ క్షిపణులు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కు సరఫరా కూడా జరిగిపోయింది. Very short range air defence systems కేటగిరీలో కొన్ని రోజుల క్రితమే ఈ ఆయుధాలు ఆర్మీకి డెలివరీ అయినా తాజాగా మరో బ్యాచ్ రష్యా నుంచి రక్షణ దళాలకు వచ్చాయి. పహల్గాం దాడి తర్వాతే ఈ రెండో బ్యాచ్ ఆయుధాలను రక్షణ శాఖ తెప్పించుకుంది. వీటితో పాటే ఇండియన్ ఆర్మీ నలభై ఎనిమిది రాకెట్ లాంచర్లు, తొంభై షౌరాజ్ మిసైల్స్ కూడా టెండర్లు పిలిచింది. పహల్గాం ఉగ్రదాడిని ఖండించిన రష్యా ఆర్కిటిక్ సర్కిల్ సమావేశంలో సిమ్లా అగ్రిమెంట్ను అమలు చేయాల్సిందేనని పాకిస్తాన్కు సూచించింది. ఇదే సమయంలో యూరప్ సహా వెస్ట్రన్ కంట్రీస్కు మన విదేశాంగ మంత్రి జైశంకర్ షాక్ ఇచ్చారు. మాకు ఈ సమయంలో పార్ట్నర్స్ కావాలే తప్ప ప్రీచర్లు కాదంటూ చురకలు అంటించారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై యూరప్ సహా కొన్ని దేశాలు సుద్దులు చెప్పగా జైశంకర్ ఇలా కౌంటర్ ఇచ్చారు. ప్రవచనాలను మాకు అక్కర్లేదన్నారు జైశంకర్. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సోమవారం ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ చేసి పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తీవ్రంగా ఖండించారు. అమాయకుల ప్రాణ నష్టాన్ని పుతిన్ ప్రగాఢ సంతాపం తెలిపారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు పూర్తి మద్దతు ఇస్తున్నట్లు పుతిన్ ప్రకటించారు. ఈ దారుణమైన దాడికి పాల్పడిన వారిని, వారికి మద్దతుదారులను చట్టం ముందు నిలబెట్టాలని ఆయన నొక్కి చెప్పారని ఎంఈఏ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకునేందుకు ఇద్దరు నాయకులు తమ నిబద్ధతను పునరుద్ఘాటించారు. ఎనభైవ విజయ దినోత్సవాల సందర్భంగా అధ్యక్షుడు పుతిన్కు ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం చివరిలో భారతదేశంలో జరిగే వార్షిక శిఖరాగ్ర సమావేశానికి ఆయన్ను ఆహ్వానించారని జైస్వాల్ వెల్లడించారు. ఇక పాకిస్తాన్ దాడులు, భారత్ ప్రతిచర్యలపై విదేశాంగ, రక్షణ శాఖల అధికారులు బ్రీఫింగ్ ఇచ్చారు. భారత్ చేసిన దాడుల్లో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయిందని దేశ విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రి తెలిపారు. పౌర విమానాలను కవచంగా చేసుకుని పాక్ దాడులు చేస్తోందని ఆయన చెప్పారు. కరాచీ, లాహోర్ మధ్య విమానాలు తిరుగుతున్నాయన్నారు. అయితే ఎయిర్ స్పేస్ మూసివేశామని పాక్ తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. అటు ఎల్ఓసి వెంబడి నిరంతరం కాల్పులు జరుపుతోందన్నారు. ప్రార్థనా మందిరాలపై దాడులు చేయలేదని పాక్ అబద్ధం చెబుతోందన్నారు విక్రమ్ మిస్త్రి. పూంచ్లోని స్కూల్పై పాక్ దాడులు చేసిందని, ఇద్దరు విద్యార్థులు మృతి చెందారని వెల్లడించింది. గురుద్వారాలు, గుడులు, స్కూళ్లు లక్ష్యంగా పాక్ దాడులు చేస్తోందన్నారు. మతం రంగు పూసేందుకు పాక్ ప్రయత్నిస్తోందని విక్రమ్ మిస్త్రి ఆరోపించారు. కర్తార్పూర్ కారిడార్ మూసివేశామని ఆయన తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.